ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరిట వందనాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. అందరు బాగున్నారా? మీ అందరి గురించి ప్రార్థన చేస్తూ వస్తున్నాము. మీలో ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇతరులకు కూడా తెలియజేయండి. ఈరోజు మనం దేవుని వాక్యంలో నుంచి ప్రత్యేకమైన జీవితము, అది ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 8వ వచనంలో, మీరు పూర్వమందు చీకటి ఉంటిరి, ఇప్పుడు ప్రభువునందు వెలుగై ఉన్నారు గనక వెలుగు సంబంధులైనట్లు ప్రవర్తించుడి. మనము చూసుకున్నట్లయితే ఇక్కడ రెండు విషయాలు మనకు కనబడుతున్నాయి. ఒకటి చీకటి, ఇంకోటి వెలుగు. దేవుడు వెలుగే ఉన్నాడు, ఆయనలో ఏమాత్రం చీకటి లేదు. దేవుడు మనల్ని కూడా వెలుగు సంబంధాలుగా ఉండాలని కోరుతున్నాడు. ఇక్కడ మనం ఉదాహరణ, ఏదైనా మ్యారేజ్కి వెళ్ళేటప్పుడు మనం డ్రెస్సెస్ ఎంతగా లేడీస్ అయితే పట్టు చీరలు కడతారు, జెంట్స్ అయితే టై వేస్తారు, కోట్ వేస్తారు. డ్రెస్ చాలా మంచి డ్రెస్ వేసుకుని పోతారు మ్యారేజెస్కి. అదేవిధంగా ఫంక్షన్స్ కూడా, ఏదైనా ఫంక్షన్ జరిగితే ఆఫీస్లో కానీ, ఏదైనా ఇంట్లో కానీ, వేరే ఇంట్లో గృహప్రవేశం అప్పుడు మనం డ్రెస్సెస్ చాలా మంచి డ్రెస్ వేసుకుని పోతాం. చూసేవాళ్ళు ఏం గుర్తుపడతారంటే వీళ్ళు ఎక్కడో ఫంక్షన్స్కి వెళ్ళేసి వస్తున్నారని వాళ్ళు గుర్తుపడతారు. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే దేవుడు మనల్ని వెలుగు సంబంధాలుగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. ఇంకొక వచనం మనం చూసుకున్నట్లయితే కీర్తన గ్రంథము 18వ అధ్యాయము 28వ వచనంలో, నా దీపం వెలిగించు వాడవు నీవే, నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయుము. ఇక్కడ చూసినట్టయితే దేవుడు చీకటిని వెలుగుగా చేసే దేవుడు అండి మన దేవుడు. మనం కొన్ని ఉదాహరణ చూసినట్లయితే మన తల్లిదండ్రులు మనల్ని ఎంతగానో పెంచుతారండి. మనల్ని, మన జీవితం, మన భవిష్యత్తు బంగారు భవిష్యత్తుగా ఉండాలని తల్లిదండ్రులు కోరుకుంటారు. ఏ తల్లిదండ్రులు మనం చెడిపోవాలని కోరుకోరండి. మనం మన ప్రవర్తన అంతా కూడా మంచిగా ఉండాలని మన తల్లిదండ్రులు కోరుకుంటారు. అదేవిధంగా దేవుడు కూడా మనము వెలుగు సంబంధాలుగా, దేవుడి సంబంధాలుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అదేవిధంగా అపోస్తుల కార్యము 26వ అధ్యాయము 18వ వచనంలో చూసినట్టయితే, వారు చీకటిలో నుండి వెలుగులోనికి, సాతాను అధికారం నుండి దేవుని వైపునకు తిరిగి నా యందలి విశ్వాసం చేత పాపక్షమాపణను పరిశుద్ధపరచబడిన వారి స్వాస్థ్యము పొందినట్లు వారి కనులు తెరచుటకై నేను నిన్ను వారి ఎదుకు పంపేదనని చెప్పాను. ఇక్కడ చూసినట్టయితే చీకటిలో నుండి వెలుగులోనికి, సాతాను అధికారంలో నుండి దేవుని వైపున తిరిగిరి.
మనము రెండు విషయాలు మనం చూసుకుంటున్నాము, చీకటి, రెండోది వెలుగు, సాతాను సంబంధులు, దేవుని సంబంధులు. ఇక్కడ చూసినట్టయితే చీకటిలో నుండి వెలుగులోనికి, సాతాను అధికారం నుండి దేవుని అధికారంలోకి వచ్చినట్లు మనం చూస్తున్నాము. మనము చూసినట్టయితే సముద్రం మనకు కనబడతా ఉంటుంది ఉదాహరణ, అదేవిధంగా చెరువులు కనబడతా ఉంటాయి. చేప చూసినట్లయితే నీళ్ళలోనే ఉంటుంది. అది అది ఎప్పుడు కూడా బయటికి రాదండి. అదేవిధంగా మనం చూసినట్టయితే ఉదాహరణ పడవ ఉంటుందండి. పడవ నీళ్ళలో పోద్ది, నీళ్లు లోపలికి రావండి, పడవ లోపలికి రావు. మనం లోకంలో ఉన్నాం, లోకం మనలోకి రాకూడదు. మనం లోకంలో ఉన్నాం కానీ లోకం మనలోకి రాకూడదు. మనం పరిశుద్ధంగానే జీవించాలి. మనం ఇంకా చూసినట్టయితే మనం ఎప్పుడు కూడా దేవుణ్ణి యందు భయము భక్తి కలిగి పరిశుద్ధమైన జీవితము మనము జీవించాలి. యెహోషువ గ్రంథము మనం చూసుకుంటే ఒకసారి అబ్రహాం గురించి మనం చూసుకుంటామండి. అబ్రహాము యాక్చువల్గా ఐడల్స్ మేకర్ అండి, బొమ్మలు చేసేవాడు, విగ్రహారాధనకుడు. చాలా దేవుడు అబ్రహాన్ని పిలిచాడండి. జెనసిస్ ఆదికాండం 12వ అధ్యాయం 1వ వచనంలో చూసినట్టయితే, యెహోవా నీవు లేచి నీ దేశం నుండియో నీ బంధువుల యొద్ద నుండియో నీ తండ్రి ఇంటి నుండియో బయలుదేరి నేను నీకు చూపించే దేశంలోకి వెళ్ళమంటున్నాడు. దేవుడు చెప్పిన మాటకి అబ్రహాం లోబడాడండి. 2, 3 వచనాలు చూసినట్టయితే దేవుడు మాటకి ఆయన లోబడినాడు చూస్తున్నాం. యెహోషువ గ్రంథంలో 24వ అధ్యాయము 2వ వచనం చూసినట్టయితే ఇక్కడ చూసినట్టయితే ఇతర దేవతలను పూజించారని ఆయన ఐడల్ అండి, ఐడల్ మేకర్ అండి, బొమ్మలు చేసేవాడు. బొమ్మలు చేసేవాడు దేవుడు ఆయన పిలుచుకున్నాడు అండి. మనల్ని కూడా పిలుచుకున్నాడు దేవుడు. మనల్ని చీకట్లో నుంచి వెలుగులోనికి దేవుడు పిలుచుకున్నాడు అండి. దేవుడు గొప్ప దేవుడు అండి. మనల్ని మనము అసలుకి చూసినట్టయితే మనం పాపం చేత అపరాధం చేత సచ్చిన వారంటే మనం గుర్తు చేసుకున్నాడండి దేవుడు. మనం ఇంకా కొన్ని వాక్యాలు చూసినట్టయితే దానికన్నా ముందుగా మన ప్రవర్తన ఎలా ఉంది, మన ప్రవర్తన, మన చూపు, మన మాట క్రైస్తవుడిలాగా ఉందా, మన మాట ఏ విధంగా ఉంది, మన మాట అనేది ఇంపార్టెంట్ అండి. మనం ఏదైనా చెప్తే అది చేయాలి. మన చూపు ఎలా ఉంది, మన చూపు అనేది దేవుడికి మాదిరిగా ఉందా, మన ప్రవర్తన ఎలాగుంది, మనం జాగ్రత్త కలిగి ఉండాలండి. ఈ లోకంలో మనం ఉన్నాం కాబట్టి లోకం అంటకుండా మనం జీవించాలి. చేప కూడా సముద్రంలో ఉంటుంది. సముద్రము దానికి సముద్రంలో అంటది, సముద్రంలో ఉన్న నీళ్లు దానిలో పోవు.
సముద్రంలో ఉన్న నీళ్లు చేపలోకి పోవు, కానీ అది సముద్రంలో ఉంటుందండి. అదేవిధంగా మనం లోకంలో ఉంటాం, కానీ లోకం యొక్క పద్ధతులు మనలోకి రాకూడదు. లోకం పడవ అనేది నీళ్ళలో ఉంటుంది, కానీ నీళ్ళు అనేది పడవలోకి రాకూడదు. మనం చూసుకున్నట్టయితే దేవుడు అదే కోరుకుంటున్నాడు. వెలుగు సంబంధాలుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఒక స్త్రీని చూసుకుంటాము. ఆమెకి 5 మంది పెనిమిట్లు ఉన్నారండి. అది యేసుక్రీస్తు ప్రభు యోహాను సువార్త 4వ అధ్యాయం 17వ వచనంలో ఆ స్త్రీ నాకు పెనిమిటి లేడని యేసు ఆమెతో, నీకు పెనిమిటి లేడని నువ్వు చెప్పిన మాట నిజమే. యోహాను సువార్త 4వ అధ్యాయం 18వ వచనంలో నీకు 5 పెనిమిట్లు ఉండరి, ఇప్పుడు ఉన్నవాడు నీ పెనిమిటి కాదని సత్యమే చెప్తామనండి. చూడండి, యేసుక్రీస్తు ప్రభు మన హృదయ అంతరంగాన్ని ఎరిగినవాడు అండి. మనం మనుషులకు అబద్ధాలు చెప్పచ్చు, కానీ దేవుడికి మాత్రం అబద్ధాలు చెప్పలేము. ఆయన మన అంతరంగాన్ని చూస్తే దేవుడు మనం ఏం చేస్తాం కూడా ఆయనకు తెలుసు. మనం మనుషులకి అబద్ధాలు చెప్పచ్చు, కానీ గవర్నమెంట్కి అబద్ధాలు చెప్పచ్చు, కానీ మన తల్లిదండ్రులకు అబద్ధాలు చెప్పచ్చు, కానీ దేవుడికి మాత్రం ఎట్టి పరిస్థితులు అబద్ధాలు చెప్పలేమండి. యేసుక్రీస్తు ప్రభు కూడా అదే, అక్కడ ఆమె యేసుక్రీస్తు ప్రభుకు పెనిమిటే లేదని చెప్తుంది ఆమె. కానీ యేసు ప్రభు ఆమె హృదయాన్ని ఎరిగిన దేవుడు కాబట్టి నీకు 5 మంది పెనిమిట్లు ఉన్నారు, ఇప్పుడు ఉన్నవాడు నీ పెనిమిటి కాదని చెప్పంగానే ఆమె వండరైపోయి ఈ నిజమైన దేవుడని ప్రవక్తని గ్రహించి ఆయన రక్షణ పొందినట్లు కూడా ఆమె చూస్తుంది. ఆమె రక్షణ పొందటమే కాకుండా ఊరంతా కూడా ఆమె యేసు ప్రభు దగ్గరికి వచ్చినట్లు మనం చూస్తున్నాము. అదేవిధంగా మనం క్రైస్తవుడని మనం గుర్తుపడుతున్నారు పబ్లిక్ మనం చూసి. మనల్ని ఒక నల్లట అతను చూసినట్లయితే మనం ఆఫ్రికాని గుర్తుపడతాం. అదేవిధంగా వైట్గా ఉన్నాడంటే అతను అమెరికాని గుర్తుపడతాం. మనం మన ఫేస్లో ఇతరులకి క్రైస్తవుడని కనబడుతున్నామా, లేకపోతే లోకస్తులుగా కనబడుతున్నామా? మనము ఒకసారి పంది గురించి చూసుకుంటాము. పంది ఒక అతను చాకుతున్నాడండి. మన ఇండియాలో కాదు, అమెరికాలో అయితే పందులు సాకుతారు, కుక్కలు సాకుతారు, పిల్లలు సాకుతారు. పంది ఒకరోజు పందికి స్నానం చేశాడు, బట్టలు వేశాడు, చైన్ కట్టుకొని పార్కు తీసుకుపోతున్నాడు. పార్క్ పక్కనే ఒక పెద్ద మురికాలువ ఉంది. అంటే పెద్ద మురిక అంటే మురికాలువ ఏం కాదు, జస్ట్ కొంచెం ఒక మీటర్, 2 మీటర్లు, 3 మీటర్లు అనుకోండి. అదేం చేసిందంటే పంది యజమాని గొలుసు లాక్కొని వెళ్ళి ఆ పంది వెళ్ళి ఏం చేసిందంటే మురికాలలో పోయి పడిపి హాయిగా ఒక పనుకో ఉందండి. యజమాని ఎంతో శ్రద్ధగా స్నానం చేశాడు, దానికి పౌడర్ వేశాడు, దానికి సొక్కాయి తొడిగాడు, దాన్ని గొలుసు కట్టి తీసుకుపోతున్నాడు. కానీ అదేం చేసిందంటే దాని స్వభావము మర్చిపోలేదండి. మన స్వభావం ఎలా ఉంది, మన చూపు ఎలా ఉంది, మన మాట ఎలా ఉంది, మన ప్రవర్తన ఎలా ఉంది? పోలీసు వాళ్ళు అయితే వాళ్ళ డ్రెస్ని బట్టి మనం పోలీసు వాళ్ళు అని అంటాం. అదేవిధంగా నావీ కమాండర్ వైట్ డ్రెస్ని బట్టి వాళ్ళు వైట్ కమాండర్ అంటాం.
మనం క్రిస్టియన్గా ఎలా ఉన్నాం, మన ప్రవర్తన ఎలా ఉంది, గుర్తుపడుతున్నాడా ఇతను క్రిస్టియన్ దేవుడు బిడ్డని గుర్తుపడుతున్నారా, లేకపోతే ఇతడు లోకస్తుడు అని అంటారా? లోకం మనకు మన దగ్గర రాకూడదండి. దేవుడు బిడ్డలుగా మనం ఉండాలి. దేవుడు ఈ వాక్యం దీవించను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుంటాం. పరిశుద్ధుడైన దేవ, దయగల నాయన, కనికరంగల దేవ, సర్వశక్తిమంతుడా యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమును బట్టి మీ సన్నిధికి వస్తున్నాం తండ్రి. నాయన, మీ బిడ్డలుగా ఉండాలని మీరు కోరుకుంటున్నారు, వెలుగు సంబంధాలుగా ఉండాలని కోరుకుంటున్నారు. దేవా మీకు స్తోత్రం. మీ వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రం నాయన. నీకు వందనాలు తెలుపుతూ ఎవరైతే వింటున్నారో వాళ్ళందరినీ కూడా దీవించమని, ఆశీర్వదించమని ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్.